ఒక ఈవిల్ ఫోర్స్ తన కబంధ హస్తాల్లో భారతదేశాన్ని పట్టుకున్నట్లుగా పట్టుకుంది క్రైస్తవ మాఫియా. దీన్ని వదిలించుకోవాల్సిన ఆవశ్యకత మనందరి మీద ఉంది.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వీక్షకులందరికీ నా యొక్క వందనాలండి. కరుణాకర్ సుగ్గున యేసుక్రీస్తు గురించి, క్రైస్తవ్యం గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడాడు అభినయ్ దర్శన్కి కౌంటర్ చేస్తూ. క్రైస్తవ్యం అనేది ఒక మాఫియా అని చెప్పి, దెబ్బలు తిన్నటువంటి దేవుడు ఎలా గొప్పవాడు అవుతాడు, దేవుడు ఎలా అవుతాడు అని యేసుక్రీస్తు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ దశమ భాగాలు దొబ్బుతూ మాఫియా చేశారు క్రైస్తవ్యాన్ని అని చెప్పి మాట్లాడాడు. ఇలాంటి విషయాలని చాలా విషయాలు మాట్లాడాడండి. వాటికి జవాబుగా ఈరోజు మాఫియా మతం ఎవరిది అనే ఒక సబ్జెక్ట్ మీద ఈరోజు వీడియో చేస్తా ఉన్నాను. తప్పనిసరిగా మొత్తం చూడండి. నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి, వీలైతే సహకరించండి. Thank you.
ఒక ఈవిల్ ఫోర్స్ తన కబంధ హస్తాల్లో భారతదేశాన్ని పట్టుకున్నట్లుగా పట్టుకుంది క్రైస్తవ మాఫియా. దీన్ని వదిలించుకోవాల్సిన ఆవశ్యకత మనందరి మీద ఉంది.
ఈ విధంగా మాట్లాడాడండి. మన ఒక దయ్యం పట్టినట్టుగా పట్టిందంట భారతదేశాన్ని ఈ యొక్క క్రైస్తవ మాఫియా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి దీనికి కౌంటర్ చేస్తా ఉన్నాను. ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో ఇది మంచి హైందవుల కోసం కాదండి, కేవలము క్రైస్తవ్యాన్ని విమర్శిస్తూ నోటుకొచ్చినట్టు మాట్లాడే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే. ఈ రోజు BIBLE నుండి జవాబు ఉంటుందండి. అలాగే హిందూ గ్రంథాల గురించినటువంటి కొన్ని ప్రస్తావనలు ఉంటాయి. కాబట్టి సున్నిత మనస్కులు అదేవిధంగా మంచి హైందవులకు సంబంధించిన విషయం కాదు. కేవలము BIBLE మీద బురద జల్లుతూ క్రైస్తవ్యాన్ని విమర్శిస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించినటువంటి కౌంటర్ మాత్రమే అనేది గమనించాల్సిందిగా కోరుతా ఉన్నానండి.
రాయి దేవుడు అవుతుంది, చెట్టు దేవుడు అవుతుంది, కుక్క దేవుడు అవుతుంది, బొమ్మ దేవుడు అవుతుంది, అన్ని దేవుడైపోతాడు. ఎవరితో లేకపోతే? దేవునితో లేకపోతే మనుషులు చేసిన బొమ్మలు దేవుడైతే. మనిషి ఎవరో తెలుసా? బలహీనుడు. బలహీనుడైన మనిషి చేసే బొమ్మ ఏమైతే ఇంకా
వీడు మాట్లాడిన పాయింట్ మీకు అర్థమైందా? మనిషే బలహీనుడు, మరి మనిషి చేతిలో తయారైనటువంటి విగ్రహాలు ఇంకా బలహీనమవుతాయి, కాబట్టి మీరు వాటిని పూజించకూడదు. సరే, వీడి లాజిక్కే తీసుకుందాం, ఎందుకంటే మన ఆర్గ్యుమెంట్, మన వెర్షన్ వేరే ఉంటుంది. మనకి విగ్రహారాధన, మూర్తి పూజ అనేది ఒక శాస్త్రం. అది ఏ విధంగా శాస్త్రబద్ధమైనటువంటి క్రతువు, దానికి విధి నియమాలు ఏంటి అనేవి మనకి తెలుసు. దానికి సంబంధించిన పరిజ్ఞానం మనకుంది. వీళ్ళకి ఆ పరిజ్ఞానం లేదు, వీళ్ళకి ఆ శాస్త్రం లేదు, ఒట్టి బొమ్మలు చేసుకుంటారు వీళ్ళు. వీళ్ళకు ఉండేటువంటి బొమ్మలే మన దేవాలయాలు కూడా అని అనుకుంటారు వీళ్ళు. ఈ సన్నాసులు తెలియదు కాబట్టి.
సరే, ఇప్పుడు అభినయ్ దర్శన్ గారు మాట్లాడింది రాంగు, మరి ఇలా మాట్లాడాడు కాబట్టి మేము ఇలా కౌంటర్ చేస్తున్నాం అనేది కరుణాకర్ యొక్క ఉద్దేశం.
మరి ఈ యొక్క విగ్రహారాధన విషయంలో ముఖ్యంగా క్రైస్తవ్యం విగ్రహారాధన వ్యతిరేకము కాబట్టి క్రైస్తవ్యం భారతదేశానికి అవసరం లేదు, ఇది విదేశీ మతము అని కాన్సెప్ట్ మాట్లాడుతూ ఈ యొక్క క్రైస్తవ్యాన్ని ఏదైతే ఉందో భారతదేశానికి సంబంధం లేని దేశం మతంగా లేకపోతే మార్గంగా మారుస్తూ ఇలా హిందువులకు ఒక విరుద్ధ భావజాలం అనేది నింపుతా ఉన్నారన్నమాట. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే ఈరోజు విగ్రహారాధన గురించి హిందూ గ్రంథాల్లో ఏముందో కూడా మనం చూద్దాం ఒకసారి. అసలు ఈ యొక్క వీడియో నేను స్పందించడానికి గల కారణం ఏంటంటే, కరుణాకర్ సుగ్గున ఈ విధంగా తమ్మునేలు పెట్టాడండి. చూడండి, మనుషులు బలహీనులైతే మనుషుల చేత కొట్టించుకున్న వాడు ఏమవుతాడు అని చెప్పి ఏదైతే తమ్మునేలు పెట్టాడో, మరి ఈ విధంగా యేసుక్రీస్తుని కదా మరి కొట్టారు కదా, మరి యేసుక్రీస్తుని అవమానించే విధంగా వీడియో పెట్టాడు కదా కరుణాకర్ సుగ్గున, అందుకని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. కాబట్టి గమనించాలి, మంచి హైందవుల కోసం కాదు, కేవలం ఎవరైతే క్రైస్తవం మీద ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారో వాళ్ళ కోసమే. మరి ఒకసారి చెప్తున్నాను. సరే అయితే ఇప్పుడు గమనించండి, ఈ యొక్క విగ్రహారాధన సబ్జెక్ట్ మీద నేను మొత్తము ఒక 6-7 వీడియోలు చేశానండి, డిబేట్స్ కూడా చేశాను. ఇక్కడ చూడండి, ఏది లుచ్చా మతము, అడ్డంగా దొరికిన కరుణాకర్ సుగ్గున, ఇలాంటి వీడియోలు అనేది కూడా ఉంటాయి అన్నమాట. ఇది విగ్రహారాధన గురించే ముఖ్యంగా గమనించాలి. ఇక్కడ చూడండి, బ్రాహ్మణుడితో విగ్రహారాధన గురించి ఫోన్ కాల్ సంభాషణ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా చూడండి. ఇది ఒక మొత్తం 51 నిమిషాలు ఉంటుంది. ఒక బ్రాహ్మణుడు ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి విగ్రహారాధన గురించి చాలా విషయాలతో చర్చించడం జరిగింది. నిరాకార ఉపాసనే, విగ్రహం లేకుండా పూజించడమే, ఆత్మతో సత్యంతో ఆరాధించడమే చివరి స్థాయి అని చెప్పి ఆయన ఒప్పుకోవటం జరిగింది. అది సరే చూడండి తప్పనిసరిగా. సరే ఇప్పుడు ఏదైతే క్రతువులు ఉన్నాయని చెప్తా ఉన్నాడు కరుణాకర్ సుగ్గున, విగ్రహారాధన గురించి కొన్ని క్రతువులు మాకు ఉన్నాయి, ఆ ప్రకారం మేము చేస్తాము, కానీ కొన్ని బొమ్మలు పెట్టుకుని పూజించేది కాదని ఆర్సీఎం వాళ్ళని, రోమన్ క్యాథలిక్ వాళ్ళ గురించి చెప్తా ఉన్నాడు. ఆర్సీఎం వాళ్ళని ఖచ్చితంగా తప్పే, BIBLE అనేది విగ్రహారాధన వద్దని చెప్పి క్లియర్గా చెప్తా ఉంది కాబట్టి తప్పే, ఇక్కడ మళ్ళీ స్పష్టం చేస్తా ఉన్నా. అయితే ఏదైతే విగ్రహారాధన గురించి ఏదైతే ఉందో, విగ్రహారాధన వద్దని చెప్పి క్రైస్తవం చెప్తుంది కాబట్టి భారతదేశానికి అవసరం లేదు. ఆ విధంగా హిందువుల మనసులను క్రైస్తవం మీద విషపూరితంగా నింపుతున్న ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చెప్పే విషయం ఏంటంటే, హైందవులలో చాలా మంది విగ్రహారాధన చేయరు, ఆర్యులు వాళ్ళు చేయరని చెప్పి, అలాగే దయానంద సరస్వతి లాంటి వాళ్ళు చేయరని చెప్పి, దయానంద సరస్వతి లాంటి వాళ్ళు కొంతమంది ఖండించారు కూడా విగ్రహారాధన గురించి. నిరాకార ఉపాసన అనేది విగ్రహారాధన గురించి వద్దు అని నిరాకార ఉపాసన చేయాలని చెప్పి హైందవులు కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళ సంగతి ఏం చెప్దాం? మరి వాళ్ళని కూడా ఖండిస్తారా కరుణాకర్ సుగ్గున? మీరు ఖండించరు అలాంటి వాళ్ళని. వేదాలలో విగ్రహారాధన గురించినటువంటి సందర్భాలు లేవండి. కానీ ఉపనిషత్తులకు వచ్చేసరికి క్లియర్ గా విగ్రహారాధన వద్దని ఉంది. కానీ తర్వాత పురాణాల్లో వాటిలో విగ్రహారాధన గురించి వచ్చింది.
మరి మూల గ్రంథాలైనటువంటి హిందుత్వ మూల సిద్ధాంతం ఏదైతే ఉందో అందులో విగ్రహారాధన వద్దని ఉపనిషత్తుల్లో క్లియర్గా చెప్తా ఉంటే, తర్వాత పురాణ కాలంలో విగ్రహారాధన వచ్చింది. అదేంటంటే నిరాకార ఉపాసన మేము చేయలేమండి, కానీ సాకార ఉపాసన మేము చేస్తామండి, ఎల్కేజీ స్థాయి అండి, అధమ స్థాయి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు ఎల్కేజీ స్థాయి ఎందుకు ఉండాలి, అధమ స్థాయి ఎందుకు ఉండాలి, మెచ్యూర్ స్థాయికి రావాలి కదా, ఆ యొక్క స్థాయి చివరి స్థాయికి రావాలి కదా అనేది నేను క్వశ్చన్ చేస్తున్న విషయం కాదు. కాబట్టి కరుణాకర్ సుగ్గున మళ్ళీ ఒకసారి యొక్క అంశం మీద మరొకసారి చెప్పే విషయం ఏంటంటే, చూడు ముందు ఉపనిషత్ దర్శనం చూడు. ఉపనిషత్ దర్శనం అనే పుస్తకంలో జయంతి చక్రవర్తి అనువాదంలో కనుక గమనిస్తే చూడండి, దర్శనోపనిషత్తు 4వ ఖండం 5వ మంత్రంలో క్లియర్ గా ఉంటుంది అనమాట. ప్రతిమ యోగిన అని చెప్పి చూడండి, ప్రతిమలు అనేవి మనకి ప్రతిమ పరికల్పిత అని ప్రతిమలు అనేవి కల్పించబడ్డవి అని చెప్పి అజ్ఞానం అని చెప్పి పదాలు కనపడతా ఉన్నాయి ఇక్కడ మంత్రంలో. క్లియర్గా చూస్తే కనుక చూడండి, అసలు ప్రతిమలు అనేవి మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డవి అని చెప్పి కూడా క్లియర్ గా ఉందండి. అంటే విగ్రహాలు అనేది ఏదైతే విగ్రహాలు ఏదైతే ఉందో అది ఒక మూర్ఖత్వంగా మాట్లాడుతుంది, అజ్ఞానంగా మాట్లాడుతూ ఉంది దర్శనోపనిషత్తు. తర్వాత వచ్చేసరికి చూడండి, మైత్రి ఉపనిషత్తు 2వ అధ్యాయం 27వ మంత్రము మైత్రి ఉపనిషత్తు అనమాట. ఇందులో కనుక చూడండి, విగ్రహారాధన చేసేవాడు చూడండి, మోక్షం కోరుకునే యతి తన హృదయంలో ఉన్న పరమాత్మని అర్చించాలి కానీ బాహ్య పూజ చేయకూడదు, ఎటువంటి విగ్రహారాధన చేయకూడదు, ఏ రూపంలో విగ్రహారాధన చేయకూడదు అని క్లియర్గా. ఇది ఎవరికో యతుల కోసం సన్యాసుల కోసం అంటారు, కానీ గమనించాలి, ఆ స్థాయికి రావాలి అనేది చెప్తుంది. విగ్రహారాధన చేయండి కానీ అది తిరిగి పునర్జన్మ కలగజేస్తుంది. ఏదైతే అంతిమ గోల్ ఏదైతే ఉందో దానికి చేరుకోలేరు, మోక్షాన్ని చేరుకోలేరు, కేవలం స్వర్గంకి వెళ్ళి రావటమే జరుగుతుంది, అంతే తప్ప మోక్షాన్ని చేరుకోలేరు, దేవుడు కోరుకున్న అంతిమ స్థాయి రాదు అనేది ఉపనిషత్తు చెప్తున్న విషయం. అది గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఆ స్థాయికి రావాలని బ్రాహ్మణుడితో నేను మాట్లాడాను, ఆ వీడియో వినండి. నేను ఏదంటే విగ్రహారాధన గురించి అది సబ్జెక్టు కాబట్టి ఇది ఇలా సబ్జెక్ట్ వివరించాలి. మరి దీనికి సమాధానం చెప్పాలి కరుణాకర్ సుగ్గున నువ్వు.
సరే, అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు వీడు చెప్తున్న లెక్క ప్రకారం మనిషి చేతిలో తయారైన విగ్రహాలు బలహీనమైనవి అని అనుకుంటే మనిషి చేతిలో తన్నులు తిన్నోడు ఏమవుతాడు? మనిషి చేతిలో బట్టలు ఓడదీపించుకున్నాడు ఏమవుతాడు? మనిషి చేతిలో ముడ్డు మీద తన్నించుకున్నాడు ఏమవుతాడు? మనుషులు మొహం మీద ఊసినోడు ఏమవుతాడు? మనుషులే బలహీనులు కదా, మరి వీళ్ళు మొహం మీద ఊసినోడు ఏమవుతాడు? వీళ్ళు ముడ్డు మీద దన్నోడు ఏమవుతాడు? ఇంకా నీచుడు, అధముడు, అధమాధముడు, పనికిరానివాడు, ఎందుకు కొరగానివాడు, అసమర్థుడు. ఒక్క మాటలో చెప్పాలంటే పరమ వేస్ట్, రొంబ వేస్ట్. అలాంటి వాడిని దేవుడు నమ్మొచ్చా పోని? అంతే కదా, వీడు చెప్పిన లాజిక్కే. వీడు చెప్పిన లాజిక్ ప్రకారమే ఒక క్యారెక్టర్ దేవుడు కాకుండా పోతుంది, పనికిరాడు అయిపోతున్నాడు. ఇలా ఆలోచించే విధానం, తర్కించే నాలెడ్జ్ జనసామాన్యానికి ఉండవు కాబట్టి ఈ నా కొడుకుల ఆటలు చెల్లుతున్నాయి.
ఇక నేను చెప్పే విషయం
ఎలా?
ఏంటంటే విగ్రహారాధన బలహీనమైనది, లేకపోతే విగ్రహాలు బలహీనమైనవి అని చెప్పి మాట్లాడితే కనుక, మరి యేసుక్రీస్తు వారు దెబ్బలు తిన్నాడు కదా, తన్నులు తిన్నాడు కదా, అలా ఎలాగ గొప్పవాడు అవుతాడు, దేవుడు ఎలా అవుతాడు, ఇలాంటి లాజికల్గా ఆలోచన చేయట్లేదు కాబట్టి విగ్రహారాధన ఖండిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. విగ్రహారాధన ఖండించేది క్రైస్తవులే కాదు, హిందువులు కొంతమంది ఖండిస్తారని చెప్పాను. అలాగే విగ్రహారాధన గురించి హిందూ గ్రంథాలు కూడా ఖండిస్తాయని చెప్పి కొన్ని కొన్ని గ్రంథాలు చూపించడం జరిగింది. సరే, ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు దెబ్బలు తిన్న దేనికి? యేసుక్రీస్తు వారు ఎందుకు గొప్పవాడు అవుతాడు అంటే, యేసుక్రీస్తు వారు ఆయన ఏ పాపం చేయలేదు. మనకి యోహాను సువార్తలో క్లియర్గా ఉంటుంది, కనపడుతుంది స్క్రీన్ మీద. యోహాను సువార్తలో ఆయన ఏ పాపం చేయలేదు. ఏ పాపం చేయకపోయినా కూడా మన కోసం ఆయన మరణించాడు. అది త్యాగంతో కూడినటువంటి పని. ఒకసారి Bible ని చూద్దామండి మనం. నువ్వు అన్నట్టుగా యేసుక్రీస్తు వారి గురించినటువంటి వచనం ఉంది. లూకా సువార్త 18వ అధ్యాయం 31, 32 వచనాలు కనుక గమనిస్తే చూడండి. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గురించి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. అంటే క్లియర్గా మనకు కనిపించే విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పాడు. ఆయన ఏదో పారిపోయాడు అంటున్నారు. ఆయన మరణించడానికి యెరూషలేముకి వెళ్ళాడు. యెరూషలేముకి వెళ్తే ఆయన చంపుతారని తెలిసి కూడా ఆయన వెళ్ళాడు అనేది మనకి ఇక్కడ స్పష్టమవుతా ఉంది. తర్వాత ఆయన అనుజనుల చేతులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడాలతో కొట్టి కొట్టి చంపుదురు, మూడో దినమున ఆయన మరలా లేచునని చెప్పాను. అంటే యేసుక్రీస్తు వారిని అపహరిస్తారని, అపహసిస్తారని, కొట్టారని, ఉమ్మి వేస్తారని చెప్పి మనకి స్పష్టంగా ఉంది. యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు. నువ్వు చెప్పేది కొత్తగా కాకపోతే యేసుక్రీస్తు స్వయంగా లేగుస్తాను అని చెప్పాడు. మనం మూడో రోజు లేగుస్తానని చెప్పాడు. మరి అలా చెప్పినటువంటిది చెప్పి లేచాడు కాబట్టి ఆయన గొప్ప దేవుడు అవుతాడు. అలాగే యేసుక్రీస్తు వారు ఎందుకు ఇలాగ తన్నులు తినాల్సి వచ్చినా అపహసింపబడట కారణాలు ఏంటంటే, మత్తయి సువార్త 26వ అధ్యాయం 26, 27 వచనాలు గమనిస్తే చూడండి, ఇది నా రక్తం అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము అని ఉంది. అంటే యేసుక్రీస్తు వారు మరణించింది ఎవరి కోసమో కాదు, ఆయన చేతకాక కాదు. మరణం నేను చనిపోవాలన్నా తిరిగి లేవాలన్నా అది నా చేతుల్లో ఉంది అంటాడు కూడా. ఆయన పర్మిషన్ లేకుండా చంపడానికి వీలు పడదు. ఆయన సర్వాధికారం ఆయనకి ఇవ్వబడిందని ఉంది. అయితే ఆయన వచ్చింది ఎందుకు? పాప క్షమాపణ కోసం వచ్చాడు. ఎందుకు ఇలాగ చేయడం అనేది మనం నేను రాసినటువంటి ఓ క్రైస్తవుడ మేలుకో ఏదైతే పత్రిక రాసో దాంట్లో చూడండి, ఆయన చనిపోవటం ఏంటి, ఆయన రక్తం ఏంటి, ఇదంతా కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. అయితే నేను ఏం చెప్పేది అంటే, ఆయన తన్నులు తినింది, దెబ్బలు తినిందని కేవలము ఆయన పాపం లేకుండా ఉన్నప్పుడు కూడా ఆయన మన కోసం చనిపోయాడు అనేది కాన్సెప్ట్. కాబట్టి ఆయన ఎలా దేవుడు అవుతాడు అన్నావు కదా, ఎందుకు దేవుడు అవుతాడు యేసుక్రీస్తు వారు? అయితే ఇప్పుడు ఈ ఏదైతే తన్నులు తిన్న దేవుడు, అపహసింపబడ్డ దేవుడు ఎలా దేవుడు అవుతాడు అన్నావు కదా, మరి లాజికల్ గా ప్రశ్నిస్తున్నాను అన్నావు కదా, మరి నీ కరుణాకర్ సుగ్గున నీకు సమాధానం చెప్తాను చూడు. మరి తన్నులు తిన్న దేవుళ్ళు, తలకాయ పోగొట్టుకున్న దేవుళ్ళు, పారిపోయిన దేవుళ్ళు, మరి ఇటు బ్రహ్మ కానీ ఇటు మరి శివుడు కానీ ఇటు విష్ణువు గురించి ముగ్గురు త్రిమూర్తుల గురించి చూపిస్తాను. మరి వీళ్ళు ఎలా దేవుడు అవుతారో నువ్వు సమాధానం చెప్పాలి. BIBLE గురించి నేను సమాధానం చెప్పాను, నువ్వు సమాధానం చెప్పాలి. చూడు, ఇది వచ్చేసరికి భాగవతం అండి. భాగవతము ఇది వచ్చేసరికి అధ్యాయం 88, భాగవతం దశమ స్కందం ఉత్తరార్ధం అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ శివుడు భస్మాసుడికి వరం ఇస్తాడు. శివుడు భస్మాసుడికి వరం ఇచ్చి పారిపోతాడు. ఆ సందర్భాలు చూద్దాం. ఇక్కడ చూడండి, శివుడు గురించి ఏం రాయబడిందంటే స్వయంకృతాపరాధమునకు మిక్కిలి కలవరపడెను. యేసుక్రీస్తు వారు పాపం చేసి శ్రమ పడలేదు, కానీ ఆయన పాపం చేయకుండానే శ్రమ పడ్డాడు మన కోసం. కానీ శివుడు వచ్చేసరికి స్వయంకృతాపరాధం చేత, నేను చెప్పట్ల, శివుడు తప్పు చేయటం వల్ల ఆయన బాధపడాల్సి వచ్చింది అని చెప్పి ఇక్కడ చూడండి, ఊర్ధ్వలోకంలో పరుగులు తీసాను, పరుగెత్తి దొడంగెను అని చెప్పి క్లియర్గా ఉంది. అంటే శివుడు స్వయంకృతాపరాధం చేత అంటే తప్పు చేయడం ద్వారా ఆయన ఆ విధంగా భస్మాసుడి చేతిలో పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత చూడండి, పరమాత్ముని వలన శంకరుడు ఆపద నుండి బయటపడెను. ఈ విధంగా విష్ణువు వచ్చి రక్షిస్తాడు. నేను ఏంటంటే మరి ఇలాంటి బలహీనుడు దేవుడు ఎలా అవుతాడు అనే ప్రశ్న కూడా లాజికల్ గా రావాలి కదా మరి కరుణాకర్ సుగుణ. తర్వాత ఇది మనకి ఇందాక చూసింది మనం వ్యాసమూలం అండి. ఇది పద్యం, తిరుమల తిరుపతి దేవస్థానం పద్యంలో కనుక చూస్తే 10వ స్కందం ఉత్తర భాగంలో క్లియర్ గా ఉంటుంది. ఇక్కడ కూడా శివుడు పారిపోయిన సందర్భం 10వ స్కందం ఉత్తర భాగము 1249వ మనకి దాంట్లో 1249లో క్లియర్ గా ఉంటది అనమాట. ఏమి తోచని దేవతలు భయపడ్డారు, శివుడు భయంతో పారిపోయాడు క్లియర్ గా. కాబట్టి ఇది మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో 10వ స్కందం ఉత్తర భాగంలో క్లియర్ గా ఉంటది అనమాట, 1249వ పద్యంలో. అలాగే మరి ఇలా భయపడి బలహీనతతో, మరి బలహీనుడు కదా, సర్వశక్తిమంతుడైతే ఇచ్చిన వరం తీసేసుకోవాలి, లేకపోతే నా మీద ప్రయోగిస్తారా బాబు ఏంట్రా బాబు అని చెప్పి ఆ భస్మాసురుడిని శపించాలి, అన్నే అంతం చేయాలి, ఆ మూడో కన్ను తెరిచి. మరి అలాంటి బలహీనుడు దేవుడు ఎలా అవుతాడు, అపరాధం చేసినటువంటి దేవుడు శివుడు దేవుడు ఎలా అవుతాడు అనేది నువ్వు సమాధానం చెప్పాలి కరుణాకర్ సుగ్గున. తర్వాత శివ మహాపురాణంలో కనుక గమనిస్తే అటకేశ్వరుని ఆవిర్భావము, ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఋషుల చేత శివుడు శాపం పొందుకొని ఇక్కడ వికృత శాస్త్రాలు చేస్తాడు. శివుడు మునులు భార్యల దగ్గరికి వెళ్ళి వికృత శాస్త్రాలు చేస్తాడు, వాడు నగ్నంగా వెళ్తాడు, క్లియర్ గా ఉంటుంది అనమాట. వెళ్ళిన తర్వాత వికృత శాస్త్రాలు చేస్తాడు. చేసిన తర్వాత గమనించండి చూడండి, చూడండి దిగంబరుడు నగ్నంగా అనమాట. ఆ శివుని లింగం వెంటనే కింద పడెను, క్లియర్ గా ఉంటది అనమాట. అంటే నగ్నంగా వెళ్ళి వికృత చేష్టలు చేస్తే శివుడు యొక్క లింగం కట్ అయి పడిపోను కాక అని చెప్పి వాళ్ళు ఋషులు శపిస్తారు. మరి ఈ విధంగా ఋషుల చేత శపించబడ్డటువంటి ఇతను ఎలా దేవుడు అవుతాడు అనేది గమనించాలి. యేసుక్రీస్తు వారికి వచ్చేసరికి మన శాపాన్ని ఆయన శాపం ఆయన మీద మోపబడింది, ఆయన మన కోసం పాపిగా చేయబడ్డాడు కదా తప్ప ఆయన పాపి కాదు. మన శాపాన్ని మన భరించాడని BIBLE చెప్తా ఉంది. కానీ ఇక్కడ తప్పు చేయటం ద్వారా శాపాన్ని పొందుకున్నటువంటి దేవుడు శివుడు ఎలా దేవుడు అవుతాడు అనేది నేను ప్రశ్నిస్తున్న విషయం. తర్వాత ఇంకా బ్రహ్మకు వద్దాం. శివుడు అయిపోయిందంటే ఇప్పుడు బ్రహ్మకు వద్దాం. బ్రహ్మకు వచ్చేసరికి బ్రహ్మ ఏం చేస్తాడంటే శివుడు యొక్క లింగం యొక్క ఏదైతే ఆ లింగం యొక్క పొడవు చూడమని చెప్పి అటు విష్ణువుని అటు బ్రహ్మను పంపిస్తే విష్ణువు నిజం చెప్తాడు, బ్రహ్మ అబద్ధం చెప్తాడు. అబద్ధం చెప్పినప్పుడు శివుడు బ్రహ్మ యొక్క శిరస్సుని ఖండిస్తాడు. ఐదు తలల గల బ్రహ్మ నాలుగు తలల వాడిగా అయ్యాడు. ఇది ఎక్కడ ఉందంటే విద్వేశ్వర సంహిత 8వ అధ్యాయం సంపూర్ణ శివ మహాపురాణంలో ఉంటుంది. మరి తల పోగొట్టుకున్నటువంటి దేవుడు, నువ్వు దెబ్బలు తింటే, యేసుక్రీస్తు వారు దెబ్బలు తింటే దేవుడు ఎలా అవుతాడు అని అడిగావు కదా, తల పోగొట్టుకున్నటువంటి బ్రహ్మ దేవుడు ఎలా అయ్యాడు అనేది నువ్వు సమాధానం చెప్పాలి. తర్వాత గమనిస్తే చూడండి, తర్వాత శివపురాణంలోనే మనకి సతీఖండంలో 20వ అధ్యాయంలో ఇక్కడ ఈ శివుడి పెళ్లిలో బ్రహ్మ పార్వతి కాళ్ళు చూసి వీరంగార్చుకున్న సందర్భాల్లో ఆ శివుడు కోపం వచ్చి ఆయన యొక్క తల తీసేస్తారు. ఆ తల పడిందే బ్రహ్మ కపాల క్షేత్రం అంట. అలాంటి తప్పు చేసినటువంటి బ్రహ్మ యొక్క తల పడిపోతే అది క్షేత్రంగా, అదొక పుణ్యక్షేత్రంగా చేసుకున్నారు. మరి మీరు మరి అలాగా తల పోగొట్టినటువంటి బ్రహ్మ ఎలా దేవుడు అవుతాడు అనే లాజికల్ ప్రశ్న కూడా నీకు రావాలి. తర్వాత దేవి భాగవతము, శ్రీదేవి భాగవతం, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్న దేవి భాగవతం ఆచార్య బేతవోలు రామబ్రహ్మ అనువాదంలో కనుక గమనిస్తే 1వ స్కందము హయగ్రీవ వృత్తాంతంలో కనుక గమనిస్తే చూడండి, విష్ణు అలసిపోయి ఉంటాడు. అలసిపోయి ధనస్సుని తలకాయ పెట్టుకుని ఉంటాడు. అప్పుడు ఆ ధనస్సు ఒక పురుగు చేత కొరకబడి ధనస్సు విరిగిపోద్ది. విష్ణు యొక్క తల ఎక్కడ పడిపోయిందో కూడా తెలియదు. చూడండి, త్రుటిలో తల తెగి, త్రుటిలో తెగి ఎటో ఎగిరి ఎక్కడో పడింది. చూడండి, ఆ ధనస్సు పై కొనకు ఆంచి ఉన్న శిరస్సు దేవదేవుడి శిరస్సు కుండల మండితమైన శిరస్సు త్రుటిలో తెగి ఎటో తెగి ఎగిరిపోయింది అని క్లియర్గా ఉందన్నమాట. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇట్లాగా అలసిపోయిన వాడు, యెహోవా అలసిపోవటం కాదు విశ్రాంతి దినం అనే కాన్సెప్ట్ వేరు. ఆయన విశ్రమించండి, పని నుండి విశ్రమించండి, పని నుండి బయటకు వచ్చాడని అర్థం. యెహోవా నిద్రపోయాడు కదా అంటారు, నిద్రపోవటం కోసం కాదు. యెహోవా ఆయన కొనుకడు, నిద్రపోడు, ఆయన అలసిపోడు కూడా. ఆ సబ్జెక్ట్ వేరు, ఆయన పని నుండి విశ్రమించను అనే కాన్సెప్ట్. ఇక్కడ విష్ణువు నిద్రపోయాడు, ఆ నిద్రలో తన తలై పోగొట్టుకున్న సందర్భాలు కూడా మనకి దేవి భాగవతం కనపడుతోంది. కాబట్టి మరి తన్నులు తిన్నటువంటి యేసుక్రీస్తు వారు దేవుడు ఎలా అవుతాడన్నావు? నాకు సమాధానం చెప్పా. మరి ఇన్ని బలహీనత కలిగినటువంటి, ఈ విధంగా బలహీనలుగా ఉన్నటువంటి బ్రహ్మ కానీ, ఆ విష్ణువు కానీ, శివుడు కానీ ఎలా దేవుడు అవుతారు అనేది లాజికల్గా నువ్వు కూడా సమాధానం చెప్పాలి. తర్వాత
ఇలా మత సామ్రాజ్యాన్ని నిర్మించుకుని ఏం డిమాండ్ చేస్తారు? దశంభాగాలు పిండుతారు దేవుడి కంట. అది చాలా దేవుడికి అంటే వీళ్ళు దశంభాగాలు తీసుకుని వీళ్ళ దేవుడికి కొరియర్ చేస్తారన్నమాట, పోస్ట్లో పంపించేస్తారు, వీళ్ళ దగ్గర ఉంచుకోరు. మీరు దశంభాగాలు ఇవ్వకపోతే దీవించబడరంట, శపించబడతారు. అంటే వీళ్ళందరి దగ్గర 10% వసూలు చేసుకుని వీళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడు? వడ్డీ వ్యాపారాలు చేస్తాడా? ఏం చేస్తున్నాడు? ఈ రియల్ ఎస్టేట్ ఏం చేస్తున్నారు ఏంటి?
యా, ఇక్కడ దశమ భాగాలు దేవుడికి ఇవ్వాలంటే దేవుడికి ఇవ్వచ్చు కదా, మీరు తీసుకుంటున్నారు అన్నాడు. మరి ఏ గుడికైనా సరే దేవుడి కోసమని ఇస్తారు, కానీ గుడి పనుల కోసం తర్వాత వాడబడుతుంది. మరి దానికి సమాధానం చెప్పలేవా? ఆ మాత్రం లాజికల్గా ఆలోచన చేయలేవా? సరే, ఇప్పుడు ఈ దశమభాగాల కాన్సెప్ట్ కూడా వద్దామండి. క్రైస్తవంకి వచ్చేసరికి దశమ భాగాల నుంచి మాట్లాడతారు. దశమ భాగం కంటే ఎక్కువగా హిందుత్వంలో ఖర్చు ఎక్కువ. దశమ భాగం అంటే 100కి 10% మినిమం అనమాట. తర్వాత మీ ఇష్టం, తర్వాత మిగతాది ఏదైతుందో అదంతా కూడా స్వేచ్ఛార్పణ, వాళ్ళ ఇష్టం అనమాట. కానీ దశమ భాగం అనేది క్రైస్తవంలో ఉంది, ఉంది. అయితే దశమ భాగం హిందుత్వంలో కూడా ఉందండి. దశమ భాగం హిందుత్వంలో కూడా ఉంది. ఇదొచ్చేసరికి శివపురాణం అండి. శివపురాణంలో విద్వేశ్వర సంహిత 13వ అధ్యాయము కనుక గమనిస్తే చూడండి, దశమ భాగం చూడండి. వ్యవసాయం చేస్తే వచ్చే లాభంలో 10వ వంతు పాపంలో పోగొట్టుకోవటం కోసం దానం చేయాలి. మిగిలిన ధర్మ కార్యాలకు, అభివృద్ధికి, భోగములకు వినియోగించుకోవాలి. ఈ విధంగా చేయని వాడు రౌరవాది నరకములను పొందుతాడు. క్లియర్ గా ఉంది. అంటే దశమ భాగం ఇవ్వకపోతే నరకానికి పోతారు అని కూడా చెప్తా ఉంది. కాబట్టి ఈ విధంగా BIBLE అయితే లేదండి. అప్పు చేయకుండా ఉండాలని చెప్తా ఉన్నాడు బైబిల్లో. అలాగే కాబట్టి అప్పు చేయకుండా అంటే ఒకవేళ లేకపోతే ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా కాన్సెప్ట్ ఉందన్నమాట బైబిల్లో. కానీ దశమ భాగం ఇవ్వకపోతే నరకంకి వెళ్తారని మాత్రం బైబిల్లో లేదు. కానీ దశమ భాగం ఇవ్వకపోతే రౌరవాది నరకాలకు వెళ్తారని కూడా ఉంది క్లియర్గా. ఇక్కడ ఏమంటారు కొంతమంది ధర్మకార్యాలు అంటారు. ధర్మకార్యాలు వేరు, ఇక్కడ చూడండి దానం వేరు, దానం వేరు, ధర్మకార్యాలు వేరు. దశమ భాగం అనేది దానం ఖచ్చితంగా చేసి తీరాలి. ధర్మకార్యాలు వేరు, అది వేరు, ఇది వేరు. దానం చేయమన్నాడు అంటే అది ఆప్షనల్ అంటారు. ఆప్షనల్ కాదు. దానం బ్రాహ్మణుడికి ఇచ్చేది ప్రతిదాన్ని దానం అంటారు. BIBLE క్రైస్తవంకి వచ్చేసరికి పాస్టర్కి ఇచ్చేది ప్రతిదీ కానుక అంటారు, కానుక అంటారు. బ్రాహ్మణుడికి ఇచ్చేది దానం అంటారు అనమాట. అది కంపల్సరీ గమనించాలి. ఈ ధర్మకార్యాలు వేరు, దానం అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ఇవ్వకపోతే నరకానికి వెళ్తారు, క్లియర్గా ఉంది కరుణాకర్ సుగుణ. కాబట్టి దశమ భాగాలు మాట్లాడే వాళ్ళకి ఈ సబ్జెక్ట్ చూపించండి ఖచ్చితంగా.
మొత్తం ఓవరాల్ గా ఒక 50%, ఒక ఫ్యామిలీ ఇన్కమ్ లో ఒక 50% పాస్టర్ కొట్టేస్తున్నాడు. 50% పాస్టర్ దోచుకుంటే రకరకాల పథకాల రూపంలో. ఇంకా వాళ్ళేం బతుకుతారు? వాళ్ళ పిల్లలు ఏం డెవలప్ అవుతారు?
50% పాస్టర్ తీసుకుంటున్నాడు. దశమ భాగం ముఖ్యమైనది మినిమము, తర్వాత మిగతాదంతా కూడా ఇష్టం, వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటే వాళ్ళు, లేకపోతే లేదని వాళ్ళ ఇష్టం అనమాట. అయితే నేను చెప్పే కదా, భక్తి పేరుతో క్రైస్తవంలో ఎక్కువ ఖర్చు ఉందా, హిందుత్వంలో ఎక్కువ ఖర్చు ఉందా అనేది ముందు వీక్షకులు గమనించాలి. తర్వాత చూద్దామండి.
వాళ్ళ కుటుంబం ఎక్కడ బాగుపడింది? కాబట్టి భారతదేశంలో ఎన్నో సమస్యలకి ప్రధాన కారణం దేశభక్తి లేకపోవడానికి కారణం అజ్ఞానం, మూఢనమ్మకాలు, టచ్ మంటలు, ఇలాంటి మూఢనమ్మకాలు.
దేశభక్తి లేకపోవటం కారణం అన్నారు. మొన్నటి దాకా వీళ్ళు జాతీయ పతానికి ఒప్పుకోలేదు. అలాగే మహాత్మా గాంధీ గారు లాంటి వాళ్ళని కూడా ఇప్పటికి కూడా ఒప్పుకోరు. మరి ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చేసేసి అంబేద్కర్ గారిని ఒప్పుకుంటున్నారు, కానీ యాక్చువల్లీ వీళ్ళు అంబేద్కర్ గారు కూడా వ్యతిరేకమే. అలాంటి నాటకాలు ఆడుతూ దేశభక్తి లేకుండా ఉంది ఎవరో ప్రజలకు తెలుసండి. అలాగే ఇక టచ్ మంటలు అంటున్నారు. ఇప్పుడు కొంతమంది ఏదైతే మాయలు చేస్తూ ఏదైతే లింగాలు నోట్లోనే తీస్తూ మాయలు చేయటం ఇలాంటి కాన్సెప్ట్ అనేది కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. మనం వ్యక్తులను బట్టి మతాన్ని ఆచరించకూడదు, కానీ వ్యక్తులను బట్టి మార్గాన్ని ఆచరించకూడదు, కానీ మనం గ్రంథాలను బట్టి ఆచరించాలి. ఏ దేవుడు గ్రంథంలో ప్రకారంగా ఏ దేవుడు గొప్పోడు, ఏ దేవుడు మంచోడు అనే కాన్సెప్ట్ని ఆలోచన చేయాలి తప్ప, గ్రంథాలను బట్టి మనం ఆలోచన చేయాలి తప్ప వ్యక్తులను బట్టి కాదు. తప్పు చేసిన వ్యక్తులు అన్ని మతాల్లో ఉంటారన్నమాట. సరే అయితే అలాగే చూద్దాం.
ఆర్థికంగా చాలా కుటుంబాలు అభివృద్ధి చెందకపోవడానికి కారణం క్రైస్తవ మాఫియా. భారతదేశాన్ని ఒక దుష్టశక్తి కబళించినట్లుగా, ఒక ఈవిల్ ఫోర్స్ తన కబంధ హస్తాల్లో భారతదేశాన్ని పట్టుకున్నట్లుగా పట్టుకుంది క్రైస్తవ మాఫియా. దీన్ని వదిలించుకోవాల్సిన ఆవశ్యకత మనందరి మీద ఉంది.
ఖర్చు ఎక్కువ ఉంది కాబట్టి కుటుంబాలు నాశనం అవుతున్నాయి అంటున్నాడు. నేనేది ఏంటంటే ఇదే మరి నాస్తికులకు మనం వెళ్దాం. నాస్తికులు కూడా ఏమంటారు, ఏ మతం అయినా సరే ఖర్చు పెడతారు కదా అంటారు. అప్పుడు సమాధానం చెప్తావా? మతం అంటే కొంత ఖర్చు ఉంటుంది, ఓకే, కొంత ఖర్చు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆత్మీయంగా ఎదగటం కోసం గుడులు అవసరం. ఆ గుడి యొక్క పని కార్యక్రమాలు జరగటం కోసము ఖర్చు అవసరం అది. కానీ మరి నాస్తికత్వంగా నువ్వు మాట్లాడుతా ఉన్నావు ఈ ప్రకారంగా అయితే. అటు క్రైస్తవుని విమర్శిస్తున్నావు అనుకుంటున్నావు, కానీ తిరిగి నీ మీదకి వస్తా నువ్వు ఆ విషయాన్ని గుర్తుపట్టలేకపోతా ఉన్నావు. కాబట్టి ఇదండి మిత్రులారా, ఆ బలహీనుడు యేసుక్రీస్తు బలహీనుడు ఎలా దేవుడు అవుతాడంటే దానికి వీళ్ళకి శివుడు అలాగే విష్ణువు అలాగే బ్రహ్మ గురించి ఎలా దేవుడు అవుతాడని ప్రశ్నించడం జరిగింది. తర్వాత వచ్చేసరికి మనం దశమభాగం సబ్జెక్ట్ కూడా క్లియర్గా టచ్ చేసాం. మంచిగా హిందూ గ్రంథాల్లో ఉన్న విషయాల గురించి చూపించాం. యేసుక్రీస్తు వారు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది కూడా చూపించాం. అలా ఇలాంటి సందర్భాలను కూడా వివరించాను. మరి ఈ యొక్క వీడియో ద్వారా మీకు ఉపయోగం ఉందనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి మీ అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise lord.